ఆది కాండము 22 అయ్యగారు అబ్రహామును పిలిచింది. అక్కడ ఇది 12, అది 22 అనుకుంటా, ఇస్సాకును అర్పించడానికి. ఏమండి, అబ్రహాము కన్నులెత్తినప్పుడు అంటాడు, ముందేమో నేను నీకు చూపిస్తానన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో 3 దినాల ప్రయాణమైన తర్వాత అబ్రహాము కన్నులెత్తాడంట. అంటే చూపించాడనే అనుకుంటున్నాను నేనైతే. అయ్యగారులు చూపించరా? మీకు దండం పెడతా అన్నోళ్ళందరికీ చెప్పండి, చూపిస్తాడా చూపించడా? మొన్న ఒక చోటకి వెళ్ళా, పేరు చెప్పాల, ఈ ఆన్లైన్లో ఉన్నాయా, అక్కడంటే ఒక బిషప్ అన్నంట వచ్చాడన్న, స్టేజ్ ఎక్కాడు, వాడు అల్లరల్లర చేస్తున్నాడు. సరే, ఏదైనా సహజంగా మనమైనా జోక్గా ఒక మాటలు మాట్లాడతాం, అది వేరే సంగతి. ఎదురు ఆయన అక్కడ వర్తమానం చెప్తుంటే ఈయన ఇక్కడ సెటైర్లు వేస్తున్నాడు. నాకు చాలా బాధ కలిగింది. వాడు 100 సార్లు అమెరికా వెళ్ళి రావచ్చు, కానీ దేవుని యొక్క వాక్యం ఇక్కడ వినబడుతుంటే నాటకాలు ఆడితే కాళ్ళు తీసి దేకిస్తాడు. నేను అన్నాను, మైక్ నా చేతికి ఇచ్చారు, పరిచర్య జరుగుతుంది, పాడు చేస్తే ఆయుష్ తగ్గుద్దన్న, చల్లగా దిగి వెళ్ళిపోయాడు. ముందు మనం దేవుడు మాట్లాడుతున్నప్పుడు మన చెవిని ప్రభువుకు అప్పగించడం. నేను మాట్లాడుతుంటే కాదు, ఎనిబడి చిన్న పిల్లోడు మాట్లాడుతున్నా దేవుని స్వరం వినబడుతుంటే కూర్చోవాలి. అబ్బా, అబ్రహాము కన్నులెత్తి చూచాడు. అబ్రహాముకు ఈ అలవాటు ఉంది, ప్రభువు పిలిచినప్పుడు వినే అలవాటు. ఇక్కడ కూడా ప్రభువు చెప్పాడు, నేను నీకు చూపిస్తా. దీని అర్థం ఏంటంటే ప్రభువు మనల్ని సేవలో ఒంటరులుగా వదిలి పెట్టడు. ఎవరో భక్తుడు రాశాడు, నీవు నాకుండగా ఒంటరిని కాను ఎన్నడు. కిరణ్ అన్నగారు, సిస్టర్ గారు, మీరిక్కడ ఒంటరులు కాదు, ప్రభువు మీతో కూడా ఉన్నాడు. దైవజనులారా, మీరు ఒంటరులు కాదు, ప్రభువు మీతో కూడా ఉన్నారు. బిడ్డలు, మీరు వెళ్ళి వివాహానికి వెళ్ళినా సరే మీరు ప్రభువుతో కూడా వెళ్ళినప్పుడు మీరు ఒంటరులు కాము. దేవునికి స్తోత్రం. తరువాత వచనములో అంటాడు, నీవు వెళ్ళు, నేను నీకు చూపిస్తానన్న తర్వాత. అబ్బా, దేవునికి స్తోత్రం చెప్పండి. అసలు మన పిలుపే ఒక అద్భుతమైనటువంటి పిలుపండి. మీరు ఎక్కడికి వెళ్ళినా దేవుని కొరకు వెడితే, ప్రభువును బట్టి వెడితే, ప్రభువు పిలిస్తే వెడితే. స్తోత్రం. 1979వ సంవత్సరం అక్టోబర్ నెలలో, అంతకు ముందే ఐపీసీ సహవాసం వారు మా నాన్నగారితో చెప్పారంట, అయ్యా మీరు మొవ్వ గ్రామానికి వెళ్ళండి అని చెప్పారంట. అబ్రహాం సామ్యుయల్ గారు రోజులు, నోయల్ సామ్యుయల్ గారు తండ్రి గారు, పాస్టర్ గారు మీరు మొవ్వకు వెళ్ళాలి అన్నారంట. మొవ్వక మీకు తెలియదు ఏముంది, ట్రాన్స్ఫర్స్ అంటే కష్టం. ప్రభువా మొవ్వకు వెళ్ళమంటున్నారు. అక్కడున్న పిచ్చిరెడ్డి గారు, కరుణాకర్ గారు, తండ్రి గారు, సంఘ పెద్దలందరూ కూడా వద్దయ్యా, మీరే మాకు కావాలయ్యా అంటున్నారంట. మీరే మాకు కావాలయ్యా అంటున్నారంట. ఇప్పుడు సంఘమేమో వెళ్ళొద్దంటున్నారు, సహవాసమేమో వెళ్ళమంటుంది. ఏం చేయాలి దైవజనుడు? మా నాన్నగారు సహవాసానికి వీర విధేయుడు. దైవజనులకు, నాయకులకు వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడకూడదని టీచింగ్ మాకు. సేవకులు పిల్లలు నాయకులకు వ్యతిరేకంగా మాట్లాడతారు, గుర్తుంచుకోండి. అది మంచి అనుభవం, అలా మాట్లాడనివ్వకూడదు అని నా ఉద్దేశం. మీలో రత్నమయ్య గారు ఎవరికన్నా తెలిసేమో. రత్నమయ్య గారు మా నాన్నగారు సేమ్ పందా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేయడం మొదలెట్టారంట. ప్రభువా, సహవాసమేమో వెళ్ళమంటుంది, సంఘమేమో ఉండమంటుంది, ఏం చేయమంటావు నన్ను అని కాస కళాయిగుంట ఐపీసీ చర్చిలో మోకరిస్తే 10 గంటలకు మోకరించి ప్రార్థన చేస్తుంటే 2 గంటల సమయంలో ఆయన మోకరించినటువంటి కాస కళాయిగుంట ఐపీసీ చర్చ్ అగ్నిగోళంగా మారిపోయిందట. అగ్నిగోళంగా కనబడుతుందంట దర్శనంలో. అందులో నుండి ఒక కోడె దూడ లేచి వచ్చిందంట గంతులు వేసుకుంటూ. ఈయన లోపల ఉన్నాడు, గడబెట్టుంది కదా, నాలుగుతో గడ లేపేసిందంట. ఒక్క గంతు అయితే వేసి బయటకు వచ్చిందంట. మళ్ళా అక్కడ గేటు ఉందంట, చిన్న గేటు, చెక్కల గేటు, దానికి గడబెట్టుందంట. దానికి కూడా కొంకి లాంటిది పెట్టుందంట. దానిని కూడా నాలుగు తల లేపి తలతో ఒక తట్టు అయితే తట్టి ఒక్క గంతేసి బయటికి వెళ్ళిపోయిందంట. పరిశుద్ధాత్ముడు నన్ను ఇక్కడ నుండి మొవ్వ గ్రామానికి పంపుచున్నాడని నాకు తెలుసు. ఎన్నో శ్రమలు వచ్చినాయి, ఎన్నో ఇరుకులు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి. కొన్ని సందర్భాల్లో అందరూ మీదకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. కర్రలేసుకుని ఇంటి చుట్టూ నాన్నగారు బెనకలేదు, తొనకలేదు. ప్రభువు నన్ను ఇక్కడికి పిలిచాడు.